Hello everyone, welcome back to my new vlog. And అందరు బాగున్నారా? అండ్ ఇంకా మేము కూడా బాగున్నామండి. అండ్ ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి ఆల్మోస్ట్ ఒక 2-3 డేస్ అంటే 1 వీక్ అనుకోవచ్చు. 1 వీక్ నుంచి నాకు మెంటల్ టార్చర్ ఆలోచించి ఆలోచించి నా మైండ్ అంతా అసలు చెప్పాలంటే ఎంతకంటే చాలా డిస్టర్బ్ అయిపోయినా నేనైతే. ఎందుకంటే అనుకుంటున్నారా ఇస్తే ఏంటి ఇంతలా ఈ విషయం అసలు రీజన్ ఏంటి ఇంతలా డిస్టర్బ్ అవ్వడానికి అనుకుంటున్నారా? వీడియో ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేసిన మీ అందరికీ once again thank you so much. And ఇంకా రీసెంట్గా అయితే ఒక సంఘటన జరిగింది. ఏంటనుకుంటున్నారా? ఒక ఆమె వచ్చింది ఇంటికి. నా వర్క్ కోసం కూడా కాదు, ఆమె మళ్ళీ అది కూడా అడుక్కోవడానికి, ఏం అడుక్కోవడానికి అనుకుంటున్నారా? ఆమెకేదో అవసరం వచ్చి ఇంటికి వచ్చిందన్నమాట. మనకు ఆమె ఎవరో కూడా తెలియదు, జస్ట్ ఎప్పుడో అలా కలిసినాము అంతేకాని బాగా ముఖ పరిచయం ఉన్న వ్యక్తి కాదు, అంతకంటే ఏది కాదు. ఇంకో వచ్చిన ఆమె వచ్చి ఇంకా హాల్ నుంచి అక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోవచ్చు కదా. వచ్చిన ఆమె ఏం చేసింది, డైరెక్ట్ గా ఇంటి లోపలికి వచ్చింది. లక్కీ తల్లి ఏమో బెడ్రూమ్ లో ఇలా బెడ్ పైన కూర్చొని ఉంది ఈవినింగ్ టైంలో అన్నమాట. పొట్టిబాబు ధీరజ్ ఇంకా స్కూల్ నుంచి అప్పుడు రాలేదు. ఇంకా ఏం చేసిందంటే, సో వచ్చిన వాళ్ళు ఆమె మనకంత కమ్యూనికేషన్ కూడా లేదు. లేనప్పుడు ఇంట్లోకి వచ్చి ఎవరన్నా చూస్తారా? మనం వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో లోపలికి వెళ్ళి అన్ని చూడం కదండి. ఏ పని మీద వచ్చినామో ఫస్ట్ ఆ పని చెప్తాము, మన పని అయిపోయినాక మనం మన పని చూసుకొని వచ్చేస్తాం. బట్ ఆమె ఏంటంటే నా పని కన్నా రాలేదు, ఏదో వేరే పని మీద పర్పస్ పైన ఆమె పని కోసం వచ్చింది. వచ్చినప్పుడు ఏం చేయాలి, జస్ట్ మనం వాటర్ ఇచ్చినామా, ఫార్మాలిటీగా వచ్చిన వాళ్ళందరికీ వాటర్ ఇస్తాము, ఇచ్చినాక తాగేసి తను వెళ్ళిపోవాలి కదా. సో ఆమె పని చేసుకుని వెళ్ళిపోక ఏం చేసింది, ఇక్కడ దాకా వచ్చింది. లక్కీ తల్లి హాల్ బెడ్రూమ్ లో ఇక్కడ కూర్చొని చూస్తా ఉంది. ఇంకా సేమ్ ఇంకా అట్లాగే అన్నమాట ఆడుకుంటా ఉంది. ఏమంటుందంటే, ఆ పాపకి ఏం ప్రాబ్లమా అని చెప్పేసింది. ఇట్లా ఇట్లా అని చెప్పేసి అన్నాను. అయ్యో ఏ జన్మలో ఏం పాపం చేసిరో. నాకు చెప్పగానే ఆ మాట వినగానే నాకు ఎంత బీపీ వచ్చిందంటే అసలు ఏమనాలో కూడా అర్థం కాలేదు. ఎందుకంటే ఏం పాపం చేసామని నీకు వచ్చి దేవుడు చెప్పిండా? నేను పాపం చేస్తేనే లక్కీ పుట్టిందని నీకు దేవుడు వచ్చి చెప్పిండా? నాకు అర్థం కాలేదు అసలు. ముఖం మీదనే చడమడ తిట్టేద్దాం అనుకున్నాను, కానీ మన ఎదుటి వ్యక్తి అలా అయినప్పుడు మనం కూడా అలా అవ్వకూడదు అని చెప్పేసి ఒక్క థాట్స్ ఆఫ్ సెకండ్ అలా ఆలోచించాను తప్పితే అలా చాలా కోపం వచ్చేసింది నాకైతే. నాకు ఇట్లా అనేసరికి ఎవరైనా ఉండండి, నాకు ఏం వాళ్ళతో నాకు ఏం అవసరం అసలు, వాళ్ళు ఎవరో కూడా తెలియదు. అలాంటి వ్యక్తులు ఇలా ఇంటికి వచ్చి మరీ స్పెషల్ గా బెడ్రూమ్ దగ్గరకు వచ్చి ఇలా లక్కీని చూసి ఇలా అనేసరికి అసలు చెప్పనక్కర్లేదు. అసలు నాకైతే ఎంత కోపం వచ్చిందో. అలా అనేసరికి ఇంకా ఏమంటాము, మరి నీ ఇంట్లో కూడా ఒక ప్రాబ్లం ఉంది, నేను చెప్పేస్తే ఎలా ఉంటది? కానీ ఎందుకంటే నాకనే కాదు, అసలు మీరు ఏం చేస్తున్నారు, ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నారు, అసలు మీరు ఎవరో తెలియదు. అలాంటి సిచ్యువేషన్ లో నువ్వు సడన్ గా ఇంటికి వచ్చి బెడ్రూమ్ లోపలికి వచ్చి ఏ పాపం చేశామంటే నేను పాపం చేశానని నీకు దేవుడు కల్లోకి వచ్చి చెప్పిండా? లేకుంటే నువ్వేమన్నా మంచిగా ఇంకా సత్య హరిశ్చంద్రులకి చెల్లెలువా? నాకు అర్థం కాలేదు. ఎవరైనా కానివ్వండి, అలా ఎందుకంటాం, మీకు ఏం అవసరం అసలు? వీలైతే సపోర్ట్ చేయండి, ఎంకరేజ్మెంట్ చేయండి. సో అది మళ్ళీ ఇంకేమంట, ఈ కొంతమంది ఉంటారు ఇంకా కావాలని ఇరిటేషన్ తెప్పిస్తూ ఉంటారు. నాకైతే జీవితంలో విరక్తి, ఇప్పటి నుంచి నేను అసలు ఎవ్వరి గురించి పట్టించుకోను. అసలు ఇలా అన్నా కానీ నేను ఫేస్ మీద డైరెక్ట్ అనాలనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు ఆలోచించినప్పుడు మనం ఎందుకు ఆలోచించాలి వాళ్ళ గురించి అని నాకు అనిపించింది. ఇప్పటి నుంచి నేను ఫిక్స్ అయిపోయాను. ఇలా కనుక ఎవరన్నా అలా ఏం పాపం చేశావు, ఏం పుణ్యం చేశావు, ఏం నీకు అన్నాడు దేవుడు, పాపం చేసిన వాళ్ళకే ఇస్తాడని నీకు దేవుడు చెప్పాడు ఏమన్నా? నాకు అర్థం కాదు అసలు. కానీ నిజంగా చెప్తున్నాను, ఇలాంటి వాళ్ళని చెప్పుతో కొట్టినా నాకు ఏమనిపించదు. ఆమె ఉన్నంతసేపు నాకు అలా ఇరిటేషన్ వచ్చింది ఇంట్లో నుంచి, ఎప్పుడు వెళ్ళిపోతుందా అని చెప్పేసి అనిపించింది నాకైతే. కానీ కొందరు ఉంటారు ఇలా ఇరిటేషన్ తెప్పిస్తూ కావాలని మనల్ని ఇది చేస్తా ఉంటారు చూసిరా. అలాంటి వాళ్ళని అసలు మన దరిదాపుల్లో కూడా రానివ్వద్దు. వాళ్ళతో మనకి పనేంటి అసలు? వాళ్ళే మన ఇంటికి పని కోసం వచ్చి నాలుగు అక్షింతలు అంటే నాలుగు మాటలు చెప్పిపోవడం అవసరమా? ఎవరన్నా కానివ్వండి, స్పెషల్ కిడ్స్ అంటే వాళ్ళు దేవుడితో సమానం. మనతోని మన దేవుడి గుళ్ళు ఎక్కడెక్కడో వెతుక్కుంటూ వెళ్ళి ఆ దేవుడి దగ్గర వెళ్ళి దండలు దర్శనాలు చేసుకుంటూ ఉంటాం. బట్ మాకు అలాంటి అవసరం లేదు, మాకు ఇంట్లోనే దేవుడు ఉన్నాడు. ఏదైనా నాకు ఏదైనా పని కావాలి, ఏదైనా నాకు అవసరం ఉన్నది, ఏదైనా కోరికలు లక్కీని కోరుకుంటే నాకు యాజ్ it is గా అన్ని కోరికలు జరిగిపోతాయి. ఇంకా నేను దేవుడి దగ్గరకు వెళ్ళాల్సిన అవసరం లేదు తెలుసా. మరి మీకు ఒక డౌట్ రావచ్చు, మరి నువ్వు దేవుడిని ఎందుకు మొక్కుతున్నావు? క్యాజువల్ గా మొక్కుతామండి అంతే. ఇంకా దేవుడు నాకేదో ఇంకా ఏమంటారు లేని కోరికలు ఇంకా పెద్దగా ఏమి కోరుకోను, ఉన్నంతలో హ్యాపీగా ఉండాలని పెద్దగా కోరుకుంటాం. కానీ నేను టు బి ఫ్రాంక్ చెప్తున్నాను, నేనైనా కానీ మా వారైనా కానీ లక్కి తల్లి కాళ్ళు మొక్కి, అంటే ఆమె దేవుడితో సమానం. మేము ఇంకా చిన్నపిల్ల కదా అక్క, ఆయాస తగ్గుతుంది అది ఇదంతా కాదు ముచ్చట. ఆమె చిన్నైనా పెద్దయినా కానీ మాకు ఆమె దేవుడితోనే దేవత అంతే. మా ఇంటి దేవత లక్కి తల్లి. కాళ్ళు మొక్కేసి మేము వెళ్తే ఆ పని జరగదు కాదు కూడదని 100% ఉండదు తెలుసా. మాకు అది ఫుల్ నమ్మకం. అలాంటి వాళ్ళని పట్టుకొని ఏం ద్రోహం చేసావో ఏం పాపం చేసావో అంటే అసలు ఏంటిది ఇది, నాకు అర్థమైతలేదు. అసలు ఎట్లా తయారవుతున్నారంటే నాకు నిజంగా చెప్తున్నాను కదా, ఆ రోజు నుంచి నాకు బీపీ అంటే అసలు మండిపోతుంది అసలు ఊహించుకుంటేనే. ఎందుకండి ఎందుకు డిస్క్రైబ్ చేస్తారు? ఒకళ్ళు ఎంకరేజ్మెంట్ చేయండి, ఇలా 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 కాకపోతే అలా చేయండి అక్క, ఆ హాస్పిటల్లో ఈ హాస్పిటల్లో వాళ్ళకి చూపించారు, ఏదో ఒకటి చెప్పండి. కానీ పాపం చేస్తేనే ఇలాంటి స్పెషల్ కేసు పుట్టారండి. మరి నాకు అర్థమైతలేదు అసలు. కోపం అంటే మామూలు కోపం కాదు నాకు అసలు. ఆ రోజు నుంచి ఆమెను ఊహించుకున్నప్పుడల్లా నాకు బీపీ ఎంత 200 పెరుగుతుందో 300 పెరుగుతుందో అంత ఇదైపోతుంది నాకు అసలు ఆ రోజు నుంచి. మీ ఎవరైనా కానివ్వండి, స్పెషల్ కిడ్స్ కనిపిస్తే వాళ్ళకి చేతనైనా సాయం చేయండి, మాట రూపం సాయం చేయండి, ఇంకా ఏదో రకంగా వాళ్ళకి కొంచెం ఇంప్రూవ్మెంట్ అవ్వడానికి ఏదో ఒక సాయం చేయండి. కానీ సూటిపోటి మాటలతోని వాళ్ళు ఆల్రెడీ ఎక్కడికో వాళ్ళు చెప్తున్నాను కదా, వాళ్ళు ఏ బాధల్లో ఉంటారో మీరు మరీ దానికి అగ్నికి ఆజ్యం పోసినట్టు దాన్ని మరింత రగల్చకండి. ఎందుకంటే తట్టుకునే సిచ్యువేషన్లో లేము. అందరికీ ఉన్నాయి సమస్యలు, అందరికీ ఉన్నాయి. కొందరికి ఒక్కొక్క రకంగా ఉంటాయి. బట్ మాటలు ఉంటాయి చూసారా, ఆ మాటలు మనం సహాయం చేసే దానికంటే మళ్ళీ ఇంక ఎక్కువగా పెయిన్ ఉంటాయి అన్నమాట. బట్ కొందరికి అర్థం కాదు, దరిద్రులు ఏదైనా కానీ ఫేస్ మీద ఫేస్ చెప్పేస్తా ఉంటారు, అసలు ఏది దాచుకోరు. కానీ వాళ్ళకి ఏదో ఒక రోజు వస్తుంది. మేము కొంచెం ముందుగా అనుభవించాము, పర్లేదు అనుభవిస్తాము, మాది దేవుడు రాసి పెట్టింది, ఎంతైనా కష్టపడదాం. వాళ్ళ కోసం కాకపోతే, పిల్లల కోసం కాకపోతే ఎవరి కోసం చేస్తాం చెప్పండి. అలాంటి సిచ్యువేషన్ మేము కొంచెం ముందుగా అనుభవిస్తున్నాం, మీరు 4 రోజులైనా అనుభవిస్తారు కావచ్చు, అంతే. మేము కొంచెం ఒకటి చెప్పనా, మేము కొంచెం వయసులో అంటే ఏజ్లో ఉన్నప్పుడు పడుతున్నాం, మీరు ముసలోళ్ళు అయినాక రావచ్చు కదా. అలా చెప్తున్నాను. కాకపోతే నాకు కోపం అంటే పిచ్చ కోపం వచ్చేసింది, ఇంకా నాకు అసలు ఏమనాలో కూడా అర్థం కాలేదు. అలా అన్నమాట. ఎవరినైనా కానీ ఏ సిచ్యువేషన్లో వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి. ఏ సిచ్యువేషన్లో ఏది ఉన్నా కానీ ఫేస్ చూస్తున్నాము, వాళ్ళకి కొంచెం ఏదైనా కానీ ఉత్సాహంగా ఉంటే నాలుగు మాటలు చెప్పండి. కానీ మీరేమో మాకు ఇంటికి వచ్చి వెలగబెడుతున్నట్టు మరి ఎందుకండి మీకు పక్కనోళ్ళ గురించి విషయాలు మీ ఎందుకు అని నేను అడుగుతున్నాను. మరీ ఇంటికి వచ్చి ఏదో కామెంట్స్లో కామన్గా వస్తుంటాయి కానీ ఆమె ఇంటికి వచ్చి నా ఇంటికి వచ్చి ఇలా అనేసరికి ఇంకా కోపం అంటే మామూలు కోపం రాలేదు నాకు అసలు, నిజంగా చెప్తున్నాను. ఏ చెప్పకూడదు ఒక విషయం కానీ అందరి ఇళ్ళలో జరుగుతుంది, కానీ చెప్పకూడదు అట్లాంటి విషయాలు. మరి నీ ఇంట్లో కూడా అలాంటి విషయం ఉంది, నేను ఈరోజు చెప్పాను దాని గురించి. ఎవరైనా కానీ, నేను ఆమె అనే కదండి, ఎవరైనా కానీ ఒక్కరు ఎవరి లైఫ్ వాళ్ళదండి. వాళ్ళ లైఫ్లో ఏదన్నా జరగచ్చు, మీకెందుకు చెప్పండి. కానీ నాకైతే నిజంగా పిచ్చ కోపం అంటే మామూలు కోపం కాదు. సో ఎందుకో ఇంకా చాలా చాలా మాట్లాడాలనుకున్నాను, కానీ అసలు నాకు ఆ రోజు నుంచి ఈ రోజు నుంచి చెప్తున్నా కదా, ముఖం మీద నవ్వుతున్నాను కానీ లోపలైతే నిజంగా ఒక రకంగా ఉంది అసలు. అది ఎవరి సిచ్యువేషన్లో వాళ్ళు ఉంటారండి, వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి. ఎందుకంటే మీరు పెట్టే కామెంట్స్ కానీ మీరు ఇచ్చే ఉత్సాహం ఏదైనా కానీ వాళ్ళకి కొంచెం ఉత్సాహంగా బూస్టప్ ఇవ్వాలి పిల్లల్ని చూసుకోవడానికి. అక్క అలా కాకపోతే ఇలాగా అని చెప్పేసి కొంచెం ఏదో ఒక సపోర్ట్ చేయండి. కానీ ఇలాంటి మాటలు ఎప్పుడు మాట్లాడకండి అసలు. చాలా నాకు కూడా యూట్యూబ్లో చాలా బోల్డ్ అన్ని కామెంట్స్ వచ్చినాయి, చూసినప్పుడల్లా విరక్తి వస్తుందని చెప్పేసి అలా వచ్చే కామెంట్స్ అన్నీ నేను డిలీట్ చేసేస్తాను. నేను అసలు నాకు నచ్చే కామెంట్సే ఒకటికి 10 సార్లు ఆ కామెంట్ చూసినప్పుడే పదే పదే దాన్నే ఊహించుకోవడం, అదే మైండ్లో అదే రన్ అవుతూ ఉండడం, అసలు ఇవన్నీ కూడా కాదు. కామెంట్ వచ్చిన వెంటనే నాకు నచ్చకపోతే డిలీట్ చేసేస్తాను ఇంకంతే. కానీ ఒక్కటండి, ఎవరి లైఫ్ వాళ్ళండి, ఎవరిదైనా కానీ మీరు ఏమన్నా అంటే అలా అన్న వాళ్ళు అందరిని అనట్లేదు, అలా అనే వాళ్ళ ఆ మైండ్ సెట్ ఉన్న వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. ఎవరి లైఫ్ వాళ్ళ కష్టమో సుఖమో నష్టమో, పిల్లలు ఇలా ఉన్నారు, వాళ్ళ కష్టాలు వాళ్ళు పడుతున్నారు. ఎందుకండి నలుగుట్లో పిల్లల్ని బయటికి తీసుకెళ్ళగానే అదే రకంగా నేను రీసెంట్గా హైదరాబాద్ వెళ్ళిన సంగతి తెలిసిందే కదా. సిటీలో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్లో బోల్డంత మంది స్పెషల్ కిడ్స్ ఉన్నారు. వాళ్ళకి ఏ ప్రాబ్లమో ఎలా పుడుతున్నారో ఏదో తెలియదు, కానీ 100లో ఒకరు కంపల్సరీ అన్నమాట. బట్ వాళ్ళు నన్ను చూసి కొంత కొంత నేర్చుకొని ఉంటారు కదా. వందలాది మందిలో ఇప్పుడు మాల్స్ కానీ బయట రెస్టారెంట్ తీసుకెళ్ళినప్పుడు వాళ్ళ పిల్లల్ని వాళ్ళ మదర్ ఫాదర్ ఇంట్లో వదిలేసి వాళ్ళు చాలా మంది వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉండొచ్చు. కానీ నన్ను చూసి ఎంతో కొంత ఓ స్పెషల్ కిడ్స్ని ఇలా బయటికి తీసుకురావచ్చా అని చెప్పేసి ఎంతో కొంత లెసన్ అయితే నేను చెప్పినట్టు నాకు అర్థమవుతుంది. ఎందుకంటే అందరినీ ఇప్పుడు నేను ఎంతో కొంత చూసి నేర్చుకోవాలని తప్పితే యూట్యూబ్లో ఏదో లక్షలు వస్తున్నాయో ఏదో అని కాదు వీడియో. నన్ను చూసి ఎంతో కొంతమంది ఇన్స్పైర్గా అయ్యి వాళ్ళ స్పెషల్ కిడ్స్ని బాగా చూసుకోవాలి అంతే. వాళ్ళకి ఒకటి కావాలంటే ఒకటి ఏది అడగరు కదా, వాళ్ళ సిచ్యువేషన్ మనం అర్థం చేసుకొని వెళ్ళాలి. కానీ ఒకటి నేను చెప్పేది ఒకటే, యూట్యూబ్ ద్వారా నా వీడియోస్ వల్ల ఎంతో కొంతమంది చేంజ్ అయ్యారు. చేంజ్ అయ్యారు కాదు, ఆల్రెడీ చాలా వరకు చేంజ్ అయ్యారు, కామెంట్స్ పెడుతుంటారు. చాలు నాకు అది, ఆ తృప్తి చాలు అంతే. ఇంకా అంతకు మించి ఏదో వేలో లక్షలు నాకు యూట్యూబ్లో ఎర్నింగ్ వస్తుందని కాదండి. ఇలాగా నేనేమైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. ఎందుకంటే ఒక స్పెషల్ కిడ్ తల్లిగా నా ఆవేదన ఇదన్నమాట. మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ అట్లీస్ట్ వీడియో చూసిన వాళ్ళు మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి పిల్లలకి, వాళ్ళకి ధైర్యం ఇవ్వండి. పిల్లలకి ఏదో ఒకటి పలానా అక్క ఇలా పిల్లల్ని ఇలా చూసుకుంటుందని నలుగురికి చెప్పండి, అంతేకాని వాళ్ళ మనసు నొచ్చుకునే మాటలు ఎక్కడ చెప్పకండి. ఎందుకంటే మామూలుగా కాదు, నాకు ఆ బాధ ఎంత అనిపించింది అంటే ఫేస్లో చూస్తుంటే నవ్వ ఇలా కనిపిస్తుంది మీకు, కానీ ఆ నవ్వెనకాల ఉన్న బాధ మీకు మాటల్లో అర్థం కాదు. సో ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అంతేనండి. సో తప్పుగా మాట్లాడుంటే నాకు క్షమించండి.